గతంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రతి మహిళకి 2500 ఇస్తాం మేము అధికారంలోకి రాగానే అని చెప్పేసి ఒక హామీ ఇవ్వడం జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 11 నెలలు అవుతుంది. సో వీళ్ళకి ఎవరికైనా 2500 వస్తున్నాయా? ఎందుకంటే రాహుల్ గాంధీ తెలంగాణలో ఒక సభ ఉన్నప్పుడు తెలంగాణలో ప్రతి ఒక్క మహిళకి సీఎం రేవంత్ రెడ్డి 2500 ఇస్తుండు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు నాతో పాటు చాలా మంది మహిళలు ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. 2500 వస్తున్నాయా?
వస్తలేవు.
వస్తలేవు. అంటే సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి రాకముందు ప్రతి ఒక్క మహిళకి ఇప్పుడు అత్తకి పింఛన్ ఇస్తున్నాము, కోడలు అలుగుతుంది అని చెప్పేసి కోడలకు కూడా 2500 ఇస్తామని చెప్పేసి అనడం జరిగింది. వస్తుందా మళ్ళా?
వస్తలేవు.
వస్తలేదు. ఎందుకంటే 11 నెలలు అవుతుంది కదా తెలంగాణలో గవర్నమెంట్ ఫామ్ అయ్యి.
వస్తలేవు మరి.
వస్తలేవు. మీకు వస్తున్నాయా ఆంటీ?
మాకు కూడా వస్తలేవు,
అయ్యో నిజం చెప్పండి ఆంటీ.
నిజంగానే వస్తలేవు. ఎవ్వరు
అంటే ఇస్తున్నామని చెప్పేసి రాహుల్ గాంధీ వచ్చి ఇక్కడ అనడం జరిగింది అనమాట. ఇచ్చిండా ఇయ్యలేడా అనేది మీరు చాలా మంది ఇక్కడ మహిళలు ఉన్నారు కాబట్టి అడుగుతున్నా.
ఇయ్యలేదు, ఇయ్యలేదు ఎవ్వరికి.
ఇవ్వలేదు, మీకు కూడా రాలేదు. సో చూస్తున్నారు కదా, ఇప్పటికీ ఇద్దరితో మాట్లాడినా మా ఇద్దరికి కూడా 2500 రాలేవంట. ఆంటీ నమస్తే. ఆంటీ మీ పేరు?
నమస్తే. బుగ్గమ్మ.
బుగ్గమ్మ. మీరు ఏం చేస్తుంటారా ఆంటీ?
ఏ పొలంలో పని చేస్తాం,
పొలం. ఎన్ని ఎకరాల భూమి ఉంది?
కూలే చేసుకుంటాం. పొలంలో అంటే భూమి గిట్ట
సొంతం భూమి లేదు. మళ్ళీ మీకన్నా వచ్చిందా మళ్ళీ?
రాలేవు, రాలేవు,
2500 వస్తలేవా? ఇస్తామని చెప్తున్నారు, ఇచ్చినామని చెప్తున్నారు, మరి మీకైతే రాలేవు.
మాకైతే రాలేవు, మాకైతే రాలేవు. రాని ముచ్చట
ఎట్లా అనిపిస్తుంది మళ్ళా తెలంగాణలో గవర్నమెంట్ వచ్చి?
ఇస్తా అని చెప్పిండు ఆయన, ఇది వరకు లేవు ఎవరికి.
ఎవరికి ఏం రాలేవు. మంచిగా అనిపిస్తుందా మళ్ళా?
ఇక మంచిగా అంటే ఏం చెప్పు, మంచిగా అంటే.
మంచిగా అంటే అన్నీ వస్తే మంచిగా అనిపిస్తుంది, అన్నీ వస్తే మంచిగా అనిపిస్తుంది. మాకంటే భూములు లేవు, ఏం లేవు. చేసుకుంటే గదులు లేకుంటే లేదు. చేనులో పని పోయి కూలి పోయి చేసుకుంటే వస్తాయి, మాకు లేకుంటే లేవు. అది 2500 వస్తలేవు, 50 వస్తలేవు. చేస్తేనే వస్తాయి. కన్నా కూలి చేయాలి, మేము చిట్టులు కట్టుకున్నాం అంతే, గదే బతుకుతున్నాము. ఇక మా మంచిగా వచ్చింది చెడు వచ్చిందంటే మా వచ్చింది కానీ ఏం మాకు ఏం మంచి లేదు, కాలేదు.
అంటే అట్లని కాదా ఆంటీ, అంటే గతంలో రేవంత్ రెడ్డి సీఎం కాకముందు అత్తకి 2000 ఇస్తున్నారని చెప్పేసి కోడలు అలుగుతుంది అని చెప్పేసి 2500 ఇస్తామని చెప్పేసి ఆయన నోటితోనే చెప్పడం జరిగింది. ఇంట్లో ఆడపిల్లలు కూడా ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి స్కూటీ ఇస్తాము, అది కూడా 100 రోజులలోనే, మేము వచ్చిన 100 రోజులలోనే అన్ని చేస్తామని చెప్పినారు కదా. సో ఇస్తున్నారా ఇస్తలేరా అని చెప్పేసి
యా ఇస్తలేరు, ఇస్తలేరు, యా లేదు. మేము కనకులు చేసుకుని బతుకుతున్నాం, యా ఇస్తలేరు. వచ్చిన లాభం ఏం లేదు.
ఇప్పుడు మీ అత్తకి పింఛన్ ఇస్తున్నారని చెప్పేసి ఎప్పుడన్నా అలిగినారా మళ్ళీ మీరు?
మరి మా అయితే పింఛన్ ఇస్తే మరి మా ఇంట్లో సంసారం ఎలాగుంటే అడగమా? అడుగుతాం, అడుగుతాం కూడా, జ్వరం ఆడతాం కూడా, కొడతాం కూడా. ఎక్కుంటే మరి మా పిల్లలు ఉంటారు, మేము తినాలి. మరి టైం కూలి ఇస్తారు, కూలి ఇయ్యరు. మరి ఇంట్లో ఆమె పెట్టుకుని ఏం చేస్తుంది? మరి మేము తీసుకుంటాము, ఎక్కువ జ్వరం ఆడతాము. మరి మా 2500 మా మరి రాసు కట్టుకుని మాకు ఇస్తుంటే అంటే మేము ఆమె ఆడకుండా మేము మా సంసారం ఎలా పెట్టుకుంటాము. అవి లేవు, ఇవి లేవు. మరి మేము ఎట్లా బతకాలి?
అంటే 100 రోజులలోనే ఇస్తా అని చెప్పిండు కదా 2500 కూడా.
మరి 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 11 నెలలే కదా మరి.
11 నెలలు అవుతుంది కదా.
మరి లేదు, మరి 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 మేము ఎట్లా బతకాలి?
అదే అంటున్నాం, మేము ఎట్లా బతకాలి, ఏడికెళ్ళి వస్తాయి?
రేపు టీవీలు వస్తావు.
అంటే మీ ఎమ్మెల్యేనే కదా, కొడంగల్ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డే కదా.
మా ఎమ్మెల్యేనే కరెక్ట్, మా ఎమ్మెల్యేనే కరెక్టే, కానీ మా ఎమ్మెల్యేనే మరి అవి లేవు ఇవి లేవు, మరి మేము ఎట్లా బతకాలి? మాకు సొంతం భూములు లేవు, కూలి చేసి వస్తే లేకుంటే లేదు.
ఇప్పుడు ఉన్న భూములు కూడా గుంజుకుంటుండు కదా మళ్ళా.
గుంజుకుంటున్నాం మరి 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 ఎట్లా బతకాలి మరి?
మీరు అడగాలి గవర్నమెంట్ని, మీరు అడగాలి కదా.
మా అయిపోయాడే మా పోయి అడగడానికి వేసినాము, వేసినాము, గెలిపించినాము, అన్నీ వస్తాయి ఆశపడి గెలిపించినాము. ఇప్పుడు మా అత్తలకు పింఛన్ వస్తే మాకు ఇస్తారా? ఇయ్యరు,
మళ్ళీ తెలంగాణలో గవర్నమెంట్ వచ్చి, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు ఎమ్మెల్యేగా 11 నెలలు అవుతుంది మీ కొడంగల్కి. ఎప్పుడన్నా మీ దగ్గరికి రావడం కానీ, మీతో మాట్లాడడం కానీ, లేదంటే ఆయన ఒకవేళ సీఎంకి కొంచెం బిజీ ఉన్నా కానీ ఎవరినైనా పంపించడం, మీకు ఎట్లుంది అని చెప్పేసి తెలుసుకోవడం ఏమన్నా జరిగిందా?
ఏం జరగలేదు. ఎవ్వరు రారు మా ఊరికి, మాకు ఎవ్వరు చెప్పరు, ఏం లేదు. మేము ఎక్కువ చేసుకున్నాం బతుకుతాం అంతే, ఎవ్వరు రారు. గెలిచిందంటే అయిపోయి వాళ్ళు గడ్డ మీద పడ్డరు, మేము కళ్ళ కొనకులు చేసుకుని బతుకుతున్నాం.
మాట్లాడమంటే కూడా మాట్లాడరు.
మాట్లాడరు, పోతారు రోడ్డు పంట పోతారు, మాట్లాడుకుంటే రోడ్డు పంట పోతారు, అయిపోయా. ఇంటింటికి వచ్చి ఆడి ఎట్టున్నా మేము ఎవరు అడగరు, అయిపోయా. మేము వాళ్ళు గెలిపించిన మాకేం పర్వ అంటారు, రుగిన పోతారు అంతే.
మీరు చెప్పండి, అంటే మీకు వస్తుందా 2500?
మాకేవి లేవమ్మా, మాకే పైసలు వస్తలేవు. కూలి చేసుకొని బతుకుతున్నాం మేమైతే. కూలి చేస్తే
సో ఇంకా ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాము. సో 6 గ్యారెంటీలలో 500కి సిలిండర్ అని ఒకటి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క మహిళకి 2500 ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రతి ఇంట్లో ఒక అమ్మాయికి స్కూటీ ఇస్తామని చెప్పడం జరిగింది. సో వీళ్ళని కూడా ఒకసారి అడుగుదాం, మీకు ఎవరన్నా మీ ఇంట్లో మీ అమ్మాయికి స్కూటీ కానీ 2500 కానీ ఈ నెల తీసుకుంటే, ఈ నెలలో ఒక్క నిమిషం, ఈ నెలలో తీసుకుంటే 2000, మళ్ళీ వచ్చే నెలలో నాకు ఓటేసి గెలిపిస్తే 4000 ఇస్తామని చెప్పేసి అన్నారు. వస్తున్నాయా మళ్ళీ మీ అత్త వాళ్ళకి 4000?
ఎవరికి వస్తలేవమ్మా, ఎవరికి వస్తలేవు.
4000.
మాది తోపురం గ్రామము. మా పిల్లలు సర్జగన్పేటకు చదువుకొని పోతారు. ఒక్క బస్సు లేదు, ఒక ఆటో లేదు. రోజు సాయంత్రం రావాలి, నా స్కూల్లో లేచి 8 గంటలకల్లా స్కూల్కి పోవాలి. ఒక్క బస్సు లేదు. 50-60 మంది పిల్లలకు పోతారు. ఎవ్వరు పట్టించుకోరు. మేము కావాల్సి ఇస్తే బండ్ల మీద దించి రావాలి, లేకపోతే లేదు. బస్సు లేదు మా ఊరికి.
లేకపోతే ఆ రోజు దుమ్మనే ఇక
ఈ ఆ రోజు దుమ్మనే పిల్లలు పోమంటే ఇంటికాడుంటారు, లేకపోతే బస్సు లేదు. ఆ రోజు మేము దించి రావాలంటే కావాలంటే బండి మీద దించి రావాలి, లేకపోతే బస్సు లేదు, నీళ్ళు సరిగా రావు, ఏం రావు.
మళ్ళీ మీ లోకల్ లీడర్ని ఎప్పుడు అడగలేరా మళ్ళీ పిల్లలు ఇబ్బంది పడుతున్నారు బస్సు వేపియండి? ఇప్పుడు సీఎం కూడా మీకు సంబంధించిన ఎమ్మెల్యేనే కదా, ఎప్పుడైనా మీ అధికారులను అడగడం జరగలేదా మరి?
ఇక మేము భయపడి ఎవరిని అడగలేదమ్మా.
భయం ఎందుకు
భయం ఎందుకంటే ఎవరి పేరు చెప్తే వాళ్ళ మీదకే తోలుతారు, మందిని కానీ ఏదో కానీ ఈ అమ్మని ఆ అమ్మని అంటారు. అందుకే మేము
అంటే భయపడడానికి మీరు సీఎం రేవంత్ రెడ్డికి ఓట్లు వేయడం జరిగిందా?
ఓట్లు వేసినామేమో, అందరం వేసినామేమో, భయపడేం వేయలేదు.
మరి
అందరు వేసినట్లే మేము వేసినాము.
వేసినాము.
మాకు అందరికి మంచిగా చేస్తా అన్నందుకు వేసినాము. కాకపోతే మా పిల్లలకు చాలా ఇబ్బంది ఉంది స్కూల్ కోనికే. పిల్లలకు మాత్రం బస్సు కావాలి.
2500 వేయలేడు. ఇక పిరి గ్యాస్ 500 అయిందో కాలేదో ఇంకా తెలియదు అంటున్నారు. కానీ
అంటే 11 నెలలు అయింది కదా ఆల్రెడీ, ఇప్పటి వరకు ఒక్కసారి కూడా 500 గ్యాస్ తీసుకోలేదా మీరు?
మేము తీసుకోలేదు. ఇంకా 1030 ఇచ్చి నింపుకొచ్చుకున్నాం, ఇంకా 500 గ్యాస్కు నింపుకరాలేదు,
మీరేమో ఏం వస్తలేవు అని చెప్పేసి మీరు అంటున్నారు, వాళ్ళేమో మేము అందరికి ఇస్తున్నాం, తెలంగాణలో ప్రతి ఒక్క మహిళ సంతోషంగానే ఉంది, తెలంగాణ ప్రజలు సంతోషంగానే ఉన్నారని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అంటుండు. మరి
ఎవరికి రాలేదు.
సంతోషం పెట్టిండు, ఎవరికి ఇచ్చిండ్రు? ఇప్పుడు నా మొగానికి మాపి పైసలు కాలేదు. బియ్యం కరట్ల పేరు అప్పుడు వెనకడికి తప్ప చేసినందుకు 3-4 ఏళ్ళ బియ్యం లేవు నా మొగానికి. ఇదివరకు మాపి పైసలు లేవు. మేము పేదోళ్ళం, కనకట్టం చేసుకొని బతికేటోళ్ళం. నాకు 2,500 వస్తలేవు, నాకు పింఛన్ లేదు. నా మోహన్కి ఒక్కరికి 2,000 వస్తాయి పింఛని. ఆ పింఛను ఏం చేయాలి బతకాలి మేము? అలమోవడం, నా కళ్ళు నొప్పి, నడవనికే చేత కాదు, కూలి వెనకే చేత కాదు, ఎట్లా బతకాలి? మాపి పైసలు కాలేదు, కాలేదు నా మోహన్ కాలేదు.
రుణమాఫీ కాలేదు.
మాదేం తప్ప అంటే బియ్యం కరట్ల కొత్త కరట్లు సేపాయిస్తారు అన్నందుకు బియ్యం కరట్ల పేరు తెప్పించినందుకు అది వరకు ఇది వరకు మాపే లేవు పైసలు. ఇంకెప్పుడు మాపే అవుతాయి? ఇక నా పిల్లలకైతే ఎవరికి ఏమి 12 13 చదివిండ్రు, ఇదివరకు ఏమి గింత పని లేదు.
ఇప్పుడు మీ ఎమ్మెల్యేనే సీఎం కదా అమ్మమ్మ.
ఓకే, మా ఎమ్మెల్యే సిమ్మెల్యే సిమ్మెల్యే అనుకో, మా ఎమ్మెల్యే అంటాడో మేము అనము.
మరి
ఏ చెట్టు నాడే అందరు పెద్ద మనుషులు అయినరు. ఇప్పుడు ఎవ్వరు మమ్మల్ని కేర్ చేయరు, ఎవ్వరు అడుగుతలేరు. మీకు వస్తున్నాయా రాలేదా, మీరేం తింటున్నారు అంటున్నారని అడుగుతలేరు. మా పిల్లలకి ఏమన్నా గీ అంగన్వాడీ స్కూల్లో ఏమన్నా చెప్పని కూడా చూపుతలేరు.
చూపుతారు.
15 చదివిన పిల్ల ఉండదు. ఏమన్నా పని చెప్తున్నా మీకు జాబులు ఇప్పిస్తామన్నా అప్పుడు పోయిచిరి జాబులు లేవు ఇదివరకు ఏమి గీద ఒక పని చూపుతున్నారు.
అదే అవును, సంవత్సరానికి 2 లక్షల జాబులు ఇస్తామని చెప్పేసి అన్నారు.
మళ్ళీ ఎవరికి ఇచ్చిండు? నా బిడ్డ 15 చదివింది, జాబ్ లేదు, గీ అంగన్వాడీ స్కూల్లో చెప్పంటడానికి ఇస్తలేరు. నా కొడుకులు 13 చదివిండ్రు, వాళ్ళకి ఏం లేదు. ఇక మేము కన్నకష్టం చేయనికేనేమో నా చేత కాకుండా అయింది. నా మోనికి 2000 పింఛను వస్తే మేము ఏం తినాలి తినాలి, మాపి పైసలు కాకపోయి ఏం తినాలి మేము.
భూమి ఎంత ఉందమ్మమ్మ మీకు?
భూమి 3 ఎకరాలు ఉండదు,
3 ఎకరాలు. రైతు రుణమాఫీ కాలేదా మీకు?
రుణమాఫీ కాలేదు.
ఎంత ఉంది మీకు లోన్?
ఏంది బాప లోను 1,40,000 ఉండదు.
ఎంత ఉంది? మళ్ళీ చేసేసినాము 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకి అందరికి చేసినాం అంటున్నారు కదా.
బియ్యం కరట నా మోని పేరు తప్పు పడ్డందుకు మాపి అయ్యలేదంట. అట్లా కూడా ఇంకా బియ్యం కరట్ల వాళ్ళని పెట్టుకొని పోటు దిగి కాగితం ఇచ్చేచ్చిండు. ఇచ్చేసడానికి ఇది వరకు కాలేదు, ఇది వరకు కాలేదు. 2000 పింఛను వస్తే మేము ఏం చేయాలి తినాలి? ఆలమోవడము మా పిల్లలు
అంటే ఈ నెల తీసుకుంటే 2000, మళ్ళీ వచ్చే నెల నేను వచ్చిన వెంటనే 4000 ఇస్తా అని చెప్పిన, మళ్ళీ తాతకు 4000 వస్తలేదా?
4000 వస్తలేవు, 2000 వస్తున్నాయి. 2000లో మేము ఆలమోవడం ఏం చేయాలి? నాకైతే పని చేయక చేత కాదు.
మళ్ళీ మీ కోడలికి 2500 వస్తుందా?
నా కొడలకి 2500 లేవు, 2 రూపాయలు లేవు,
ఏం వస్తలేవు.
ఏం వస్తలేవు.
ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ మీ దగ్గర నుంచి గెలిపించుకున్నందుకు?
ఎట్లా అనిపిస్తున్నా అంటే వాళ్ళేమో యాడుండరు, యాడిల్లు ఉండరు, మేమేమి ఈడ ఊళ్ళు ఉండము, ఎవరిని అడగాలి పోయి.
అంటే మీ ఊరు నుంచే మస్తు కొట్లాటలు మనం మొన్నటిదాకా చూసినాం, భూములు గుంజుకుంటున్నారు అని చెప్పేసి చాలా మంది రైతులు వచ్చి ఈడ లొల్లి చేయడం జరిగింది, మా భూములు మేము ఎవరికి ఇయ్యమని చెప్పేసి. అంటే మీ ఎమ్మెల్యేనే మీకు ఇట్లా చేస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది అమ్మమ్మ?
ఎట్లా అనిపిస్తుంది అంటే అప్పుడు మంచిగా చేస్తారంటున్నాను, మేము మమ్మల్ని చెట్టు ఎక్కిచ్చిండ్రు. ఇప్పుడు మాకు ఆలోచన అయింది, గుంతలు పడ్డం ఎక్కడికే చేతన అయితే లేదు.
అప్పుడేమో మంచిగా చేస్తాడు రేవంత్ రెడ్డి తెస్తే మంచిగా చేస్తాడు, మంచిగా చేస్తాడు, ఇండ్లు ఇస్తాడు. మాకు నలుగురు కొడుకులు ఉన్నారు, 4 ఇండ్లు వస్తాయంటే ముడుచుకున్నాం. 4 ఇండ్లు లేదు, అదే గుడిసెల మీద ఉరుకుంటున్నాం అందరం. ఇప్పుడు ఇక మేము అయిపోయాడు అంటే అది అడుగుదాము. మా ఊళ్ళో పెద్ద మనుషులను అడిగితే వస్తాయి, రాజ్యం అంతా వచ్చినప్పుడు ఈ నెలలు వస్తాయి, మన నెలలు వస్తాయి, మన నెలలు వస్తాయి, జరుపుకుంటాం పోతాం.
100 రోజులలోనే ఇస్తామని చెప్పినారు కదా మళ్ళా.
ఇస్తామని చెప్పినందుకే మేము ఇట్లా అయినాము. ఇంతకు ఇదివరకు ఇచ్చులు లేదు, ఇదివరకు వచ్చులు లేదు
మీకు అనిపిస్తుందా అరే ఊకనన్న ఓట్లేసి గెలిపించుకున్నాము అని చెప్పేసి?
అనిపిస్తున్నది. మస్తు బాధ అవుతున్నది, బాధ కూడా అవుతున్నది.
బాధ కూడా అవుతుంది. ఎందుకమ్మా?
తొలుత నాకు పింఛను ఒక్క నా చిందే మీ అవధ మనకు 2 నెలల పింఛను ఇచ్చిండ్రు. ఈ అందరు మీ కాలు మోనికి వద్దంటున్నా నా మోనికి ఒక్కనికి ఇస్తారు, నాకు బంద్ చేసిండ్రు.
అయ్యయ్యా.
నాకు పని చేయడానికి మోకాలు నొప్పి నడవనికి రాదు, నేనేం తినాలి? అయిపోయి 2000 బీడికాయలు ఎంత తాగాలి, అయిపోయి దూప నీళ్ళు ఎంత తాగాలి, మాకు ఉప్పు మిరపకాయ ఎంత తీసుకురావాలి, మాకు తిన్నికి ఏమైనా అవసరం పడతా?
అవును.
నెల నాడు 2000 ఇస్తే నేనేం తినాలి? ఆల్మోవడము. నా పిల్లలు అక్కడ వండుకోక వాళ్ళకు కష్టం, ఏమన్నా కష్టం చేసుకుంటున్నారు, గడ్డిగా పని చేస్తున్నారు, బతుకుతున్నారు.